నెమ్మదిగా, జాగ్రత్త.
అంకుల్.
ఎస్.
డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. నేను డబుల్ గేమ్ ఆడితే మీరు నాతో ఉంటారా?
అర్థం కాలా.
ఈ డబ్బు విషయంలో వాళ్ళిద్దరిని అవాయిడ్ చేసి మన ఇద్దరి మధ్య ఒక డీల్, ఏమంటారు? మీరు ఓకే అంటే ఈ డబ్బుని మన ఇద్దరం షేర్ చేసుకోవచ్చు, ఓకేనా?
ఏదేవైనా వాళ్ళు నీ ఫ్రెండ్సే కదా.
ఫ్రెండ్సే, కానీ 5 భాగాలుగా వేస్తే నేను అనుకుంటున్న విషయాలన్నింటినీ చేయలేను.
మరి వాళ్ళు
చంపేద్దాం.
రక్తంతో ఆడే ఆటకి నేను తోడు ఉండను.
రక్తంతో ఆడుకునే ఆటని నేను చూసుకుంటాను.
డబ్బు అవసరం నాకు ఉంది, కానీ వాళ్ళని చంపడానికి నేను రిస్క్ తీసుకోను.
అరే వద్దు, మీరు కూడా ఉంటే చాలు, ఏ రిస్క్ తీసుకోక్కర్లేదు. డీల్.
డీల్.
రేయ్, నువ్వు ఈ చికెన్ని కట్ చేయి.
అంకుల్, కత్తి ఎక్కడా? చికెన్ కట్ చేయడానికి.
ఓహో, కత్తా. షార్ప్గా ఉంది, జాగ్రత్త. నేను ఇప్పుడే వస్తాను. ఏంటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు?
అది ఏమి లేదు.
చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు, మూర్ఖంగా ప్రవర్తించొద్దు.
ఏంటి?
నువ్వు ఇక్కడి నుంచి ప్రాణాలతో ఎలా బయటపడాలా అని కొంచెం ఆలోచించు. పక్కనే ఉండి నీకు ద్రోహం చేస్తే నువ్వు ఊరికే వదిలిపెడతావా?
వదిలిపెట్టను.
ఫ్రెండ్షిప్లో కానీ బిజినెస్లో కానీ ద్రోహం ఉండకూడదు కదా. కానీ అటువంటి పరిస్థితి మీ ముగ్గురు మధ్య వస్తే?
అది వాళ్ళలా లేదు, వాళ్ళలా చేయరు.
నువ్వలా చెయ్యవు, ఓకే. కానీ వాళ్ళు ప్లాన్ చేస్తున్నది తోడుగా ఉన్న నిన్ను తప్పించి డబ్బుని నాకు షేర్ చేద్దామని. నేనిప్పుడు వాళ్ళకు అవసరం కాబట్టి ఆ ఇద్దరూ వాళ్ళ వాళ్ళ ఐడియాస్ని విడివిడిగా నాతో చెప్పారు. కానీ పని పూర్తయిన తర్వాత లేకుండా చెయ్యాలనుకుంటున్న వీళ్లల్లో ఎవరితో నేను చేతులు కలపాలి? పని పూర్తయిన తర్వాత నన్ను కూడా లేపేయాలని అనుకుంటే ఏమంటావు? నిన్ను నమ్మాలనిపించింది, అందుకే నీతో చెప్తున్నాను. నా లెక్క ప్రకారం నీకు ఒకే ఒక దారుంది. నిన్ను చంపాలని వాళ్ళు అనుకుంటున్నారు. దానికి ముందు నువ్వే వాళ్ళని చంపాలి. ఒకటి మాత్రం ఖాయం, ఇద్దరి చావు ఏ నిమిషంలోనైనా జరగచ్చు. జాగ్రత్తగా ఉండు, బీ అలర్ట్.
రేయ్!
స్లిప్ అయి కింద పడ్డప్పుడు కత్తి చేతికి తగిలింది.
గొంతుకు తగలనంత వరకు సంతోషం.
రా, మందు రాస్తాను రా. కొంచెంసేపు చెయ్యి కదపకుండా ఉండు. ప్రాబ్లం ఏం లేదు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. మనం వెళ్ళి ఫుడ్ రెడీ చేద్దాం, రండి.
సరే.
ఇదిగోరా.
ఉమర్ నీళ్ళు కావాలన్నాడు.
10 కోట్లు చేతిలో ఉన్నప్పుడు తెలివితేటలు నీకే కాదు, వాళ్లకు కూడా ఉంటాయి.
ఇదిగో నీళ్ళు.
కిచెన్లో చాలా పని ఉంది. ఈ షర్ట్ వేసుకుంటే వర్కౌట్ కాదు. రేయ్, నువ్వు రెస్ట్ తీసుకోరా. రా, మనం వెళ్దాం.
కమాన్, 3 పెగ్గులే మిగిలాయి. మొత్తానికి ఓ ఫుల్లు ఖాళీ అయిపోయింది.